ఎటువంటి పనులు చేయకుండా ఎలక్షన్స్ ముందర ఓట్ల కోసం హడావుడిగా వచ్చి ఈ ఎన్నికలకు ఆ రోజునటువంటి స్థానిక నాయకులందరూ, మంత్రులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో చప్పట్లు కొట్టించి ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినామని చెప్పి ఆ ప్రాంత రైతులను, ప్రజలను, ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా హేళన చేశారు. ఆ ప్రాంత ప్రజలను మోసం చేశారు. ఎటువంటి నీళ్లు లేకుండా ప్రాజెక్టు పూర్తి కాకుండా బటన్ నొక్కి వారు హేళన చేస్తే ప్రజలు వారికి ఓటు రూపంలో మరొక బటను ఎన్డీఏ కూటమికి నొక్కి వారు సరైన తీర్పు ఇచ్చారు. ఈరోజు MARKAPURA ప్రాంతానికి syamala గారు వచ్చి గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం Veligonda ప్రాజెక్టును చేయకుండా జాతికి అంకితం చేసింది, ప్రజలను అవమానించింది, రైతులను హేళన చేసిందనే విషయాన్ని తన ప్రసంగం ద్వారా, తన పర్యటన ద్వారా మార్కాపురంకు వచ్చి గత వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాన్ని ప్రజలకు మీడియా ద్వారా తెలియజేసినందుకు syamala గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఐదేళ్లలో వైసీపీకి చిత్తశుద్ధి లేకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేయకుండా ఈ ఓట్ల కోసం హడావుడి చేసినందుకు ప్రజలు గోడ దెబ్బ, చెంప దెబ్బ, అన్ని దెబ్బలు కొట్టారు. అయినా ఈ వైసీపీ వాళ్ళకు బుద్ధి రావట్లేదు. ప్రజలు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా నవ్వుకున్నారు ఆ వైసీపీ ప్రభుత్వం.